సద్గురు సాయినాథ్ మహారాజ్ కి
జై.
అమ్మ, మీరు ప్రతి వారం సత్సంగం చేస్తున్నారు ఇక్కడ. ఏ రోజు చేస్తారు? లక్ష్మీవారం అంటే లక్ష్మీదేవి వారం. ఎంతమంది వస్తున్నారు? అబద్ధం ఆడకుండా చెప్పండి.
25 మంది వస్తున్నారండి గురుజీ గారు.
20 మంది. ఇప్పుడు జనం ఎంతమంది ఉన్నారు ఇక్కడ చూడండి. ఇప్పుడు 70 మంది ఉన్నారు. దగ్గర దగ్గర 100 మంది ఉన్నారమ్మా. 100 మంది దాకా ఉన్నారు. ఏమో 70 మంది రావడమే. ఎన్ని గంటలకు మొదలండి బాబు సత్సంగం?
7 గంటలకు మొదలెడుతుంది గురూజీ గారు.
ఎన్ని గంటలకు ఆపుతారు?
9 గంటలకు ఆపేస్తున్నాం, 2 గంటలండి.
7 నుంచి 9 అటమ్మా లక్ష్మీవారం అటమ్మా. ఇంట్లో మీ భర్త గారు ఒప్పుకోకపోతే నన్ను పిల్లండి, వస్తాను. అందరు భర్తలకి చెప్తాను సత్సంగంలో ఉన్న గొప్పతనం ఏమిటో. ఎక్కడ చేస్తున్నారు మీరు? సాయిబాబా గుడి.
కాదండి, ఇదేండి ప్రాంగణం అండి గురూజీ గారు.
ఇదే ప్రాంగణం.
ఇదే ప్రాంగణం అండి.
గుడి ఏముంది?
కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి. ఎదురేమో బాబా అండి, సీతారాములు.
Very good.
దత్తాత్రేయులు అండి.
రాముడికి ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తారా?
చేస్తారండి గురూజీ గారు.
మరి రాముడికి ప్రతి సంవత్సరం చేస్తున్నారు కదా, మాకెందుకు ఒకసారి చేస్తున్నామని అడుగుతున్నారు ఇక్కడ మగోళ్ళు అందరూ. మాకు ఒకసారి చేసి ఊరుకుంటున్నారు, ఏం తెలియని టైంలో. అమ్మాయి మాకన్నా చిన్నది, ఏమీ తెలియట్లేదు. మరి రాముడే చేసుకున్నాడు, మేము చేసుకోవడం తప్ప. అయితే ఒక మాట చెప్తాను వినండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే బాగా అభివృద్ధి చెందాలన్న సామాన్య విషయం కాదు. రోజు మీరు 11 గంటలకి భక్తి పెట్టండి, పద్మావతి కళ్యాణం వస్తారు. అది ఎక్కడ? ఆ చిన్న తిరుపతి. అక్కడ చూడండి మరి, అక్కడ తప్పకుండా అందరూ వెళ్తారు. ఎలాంటి చోటకి 15 మంది, 20 మంది, 30 మంది రావడం కాదు నాన్న, రావాలి. వారానికి ఒక్కరోజే కదా. మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా? 4 అంగుళాలు చేతిలో 8 అంగుళాలు సెల్ ఫోన్ ఉంటుంది. చెయ్యేమో 4 అంగుళాలు, సెల్ ఫోన్ 8 అంగుళాలు. ఇప్పుడు మనం 5-6 అడుగుల మధ్యలో ఉన్న సెల్ ఫోన్లు మనం, మీరు సెల్ ఫోన్లే 5-6 అడుగుల మధ్యలో ఉన్నాం అందరం మనం. ఉంటేనే మరి సెల్ ఫోన్ అదే పనిగా పలుకుతారా, ఛార్జింగ్ చేయాలా? మరి మన సెల్ ఫోన్కి ఛార్జింగ్ ఎక్కడ ఉంది? సత్సంగంలో ఉంది ఛార్జింగ్. చప్పట్లు ఎవరు కొట్టనా మాననా కొట్టనా.
కొట్టాలనుకుంటే కొట్టేయండి కదా, మానేయండి అంతే. ఏదన్నా బాగా వినండి అమ్మా ప్లీజ్. ఎందుచేత మానవ జన్మ దేవుడు నరత్వం దేవత్వం నగవన మృగత్వం మస్కత పటుత్వం కీటత్వం. ముసుగత అంటే దోమలు ఈగలు. నరత్వం నేను నరుడుగా పుట్టచ్చు, దేవత్వం దైవంగా పుట్టచ్చు. నరత్వం దేవత్వం. నగవన మృగత్వం, మృగంగా పుట్టచ్చు. అడవిలో ఓ సింహం, ఒక ఏనుగు, ఒక పులి, ఒక ఎలుగుబంటిగా పుట్టచ్చు. ఎలా పుట్టినప్పటికీ అమ్మా జగన్మాత, నీ పాదాల విందాల మీద నా మనసు ఇంకమ్మా. చూడండి ఎంత మంచి మాట. రాత్రి పడుకునేటప్పుడు అనుకోవాలా, మీరందరూ యథార్థం చెప్తున్నాను. పడుకునేటప్పుడు కూడా ఎత్రైవ ఎత్రైవ మనోమదీయం తత్రైవ తత్రైవ తవ స్వరూపం, ఎత్రైవ ఎత్రైవ శిరోమదీయం తత్రైవ తత్రైవ పాదం ద్వయం తే. నా మనసు ఎక్కడికన్నా పోగాక అక్కడ నీ రూపం ఉండాలి. చూసారా ఎంత బాగుందో? నా మనసు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇది మంకీ, ఈ మనసు ఒక మంకీ. కోతి ప్రశాంతంగా కూర్చోవడం చూసారు కదా మీ అనపర్తిలో? ఈ చెట్టు మీద ఆ చెట్టు మీద, ఆ చెట్టు మీద ఆ చెట్టు మీద, ఆ కొమ్మ మీద ఆ కొమ్మ మీద, ఆ రేకు చెట్టు మీద ఈ పెంకుటిల్లు వరకు అలా తిరుగుతూనే ఉంటారు. అలాగే మన మనసు కూడా కోతిలాగే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అమ్మా జగన్మాత, నా మనసు ఎక్కడికి పోయినా నీ రూపం కనపడు కాక. ఎలా ఉంటుంది అమ్మా? తలతల శిరమున హేమ కిరీటం, కర్ణకుండలాలు, కరంబుల దాన కంకణాలు, వేలకు ముద్దు టుంగరాలు, అందరి కడియాలు, అమ్మ చూపుల చంద్రికలు, నీల కుళ్ళు బంగారు దండ వంకీలు నగలు, నేను వర్ణింపవసమే అసలు, నీవు వర్ణింపవసమే అసలు. కనకదుర్గ నీ పాద పద్మముల పూజ చేతుమమ్మ, పాపములు పారద్రోలవమ్మ, రూప సౌందర్య రాశివమ్మ, ఒప్పుగా జారు కొప్పు సొమ్మ, ముద్దుగా మగలు రూపులమ్మ, నెత్తిపై రమలి రాగిరమ్మ, అమ్మ చెప్పలేని నీ చెవుల కమ్మలు, ప్యారడైసుమ్మ, గొప్పగా అమలి నమః. అమ్మా, పంచదార చిలకని ఎటు కొరికినా వెరీ గుడ్, బాగా చెప్తున్నారు కదా మీరు. సత్సంగాన్ని రాదు కానీ అన్ని బాగా చెప్తున్నారు. మాకు అన్నీ తెలిసిన అందుకే రామంటున్నారండి ఆంజనేయ రెడ్డి గారు. దయచేసి అమ్మా, ఆ సమయంలో నేను కూడా అమ్మవారు పుష్పాల మీద 4 పూలేసి మా అనపర్తి సాయి సత్సంగం సాయిబాబా వెంకన్నబాబు గుడి దగ్గర ప్రతి లక్షవారం మా తల్లులు చేస్తున్నారు. అది బాగా జరుగుగాక. మంగళ మంగళవారే మంగళార్థం మంగళేసి మాంగళ్యం దేహిమే సదా దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వాదం అన్నీ ఉంటాయి నాన్న. దయచేసి మీరు ఈ సత్సంగం అంటే చిన్న సత్సంగం అంటే అర్థం చెప్పండి. అసలు సత్సంగం అంటే ఏమిటి? సత్యమైన వస్తువుతో సంబంధం. సత్యమైన వస్తువుతో సంబంధం. నాకు 71 సంవత్సరం మన కార్తీక మాసం రాగానే నిండిపోయింది. 71 నిండిపోయి 10 రోజులు అయ్యింది. చిన్న మాటేనండి, ఎన్నాళ్ళు బతుకుతామో మనకు తెలియదు. నా లెక్క ప్రకారం ఇంకో సంవత్సరం ఉంటానేమో. సరే, ఎవరు బాధపడకండి. జగన్మాత అంటే అర్థం ఏంటి? జ అంటే జనించడం, గా అంటే గతించడం, మా అంటే మేము అందరం, తా అంటే తరించాలి. ఎలా తరిస్తాం? ఆ సత్సంగం లేనిది. సత్సంగం ఉన్న చోట తరింపు ఖచ్చితంగా ఉంటుంది. అలా నేను చెప్తాను నేనండి. సత్సంగం ఉన్న చోట ఖచ్చితంగా తరిస్తారా వాళ్ళందరూ కూడా. యథార్థం అమ్మ జగన్మాతలారా, మీరందరూ మా జగన్మాతలే. జ జనించాం, గా గతించాం, మా మనం అందరం తరించాలి. సత్సంగం అంటే అర్థం చెప్తున్నా, సత్యమైన వస్తువుతో సంబంధం. ఆ పాప గట్టిగా చదువుతుంది, అన్ని కూడా బాగానే చదువుతుంది. నీ వయసు ఎంతమ్మా? 23. 23 ఏళ్ళ క్రితం ఎక్కడున్నావు చెప్పు ఒకసారి. నేను అర్థం అవడం కోసం చెప్పాను. 23 ఏళ్ళు ఆ పాపకి, లేదా 20 ఏళ్ళే అనుకున్నాం. 20 ఏళ్ళ క్రితం ఎక్కడుందా అమ్మ? 100 ఏళ్ళు బతుకుతుంది అనుకున్నాం. 100 ఏళ్ళు చాలా ఇంకెక్కువ కావాలి. 100 ఏళ్ళు బ్రతికిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాం? ఒక్కసారి ఆలోచించాను. పైకంటే ఎక్కడికి? స్టేజ్ మీదగా ఎక్కడికి వెళ్తాం?
బాగా ఇంటికి వెళ్ళాక ఏకాంతంగా ఉన్నాడు. ఒకసారి ఆలోచించాడు. గురువు గారు జగన్మాత అంటే అర్థం చెప్పారు, సత్సంగం అంటే అర్థం చెప్పారు, సత్యమైన వస్తువుతో సంబంధం. నువ్వు పుట్టక ముందు దేవుడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
ఉన్నాడు. ఇప్పుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు. మనం వెళ్ళిపోయాక కూడా ఉంటాడా ఉండడా? చూసారా, చావు లేదు తనకి, ఎప్పుడు నిత్య సత్య వస్తువు అది సత్సంగం అంటే. మనము కొన్నాళ్ళు ఈ బొమ్మలాట ఆడేసాం. ఆదివారం మా తాత హాయిగానే ఉన్నాడు, సోమవారం ఆ తాత సంతకెళ్ళిపోయాడు, మంగళవారం ఆ తాత మాటలేకున్నాడు, బుధవారం ఆ తాత బుడుంగు అన్నాడు, గురువారం ఆ తాత మాయమైపోయాడు, శుక్రవారం ఆ తాత చూడకరువయ్యాడు, శనివారం ఆ తాతకు జన్మదినం అన్నారు. మాయరా మాయా ఇదంతా. నిన్న ఉన్న అమ్మమ్మ ఈ రోజు మాయరా, ఈ రోజు నానమ్మ రేపేమో ఇప్పుడున్న మనమంతా
ఎప్పుడో మాయరా.
బాగానే ఉన్నారు, భయం లేకుండా. అన్ని ఊళ్ళు భయపడిపోతున్నారు, ఆ మాట అనట్లేదు. నానమ్మని అమ్మమ్మని లేపేస్తున్నారు, వాళ్ళు మాత్రం అలాగే ఉంటున్నారు. ఇప్పుడున్న మనమంతా ఎప్పుడో మాయరా అంటే ఎవరో మాట్లాడట్లేదు. ఏదన్నా ఒకసారి గణపతి దేవుని తలంచుకొని రెండు మాటలు చెప్పుకుందాం మనం. గురువు గారిని విద్యానందగిరి స్వాముల వారి దగ్గర మంత్రం తీసుకున్నాం నాన్న. ఏర్పేడు స్వాముల వారు కమ్మలు ఎక్కువ ఉంటారు. నేను కూడా మన కాశీ వెళ్ళి ఉండిపోవాలని అనుకున్నాం. మన భక్తులందరూ 350 ఊళ్ళు తిరిగాను నేను. అందరూ భక్తులు గురువు గారు కాశీ వెళ్ళండి, కానీ ఉండిపోకండి, వచ్చేయండి. అందరూ ఇదే కోరికతో ఉన్నాం వలన మీ మాట నెగ్గిందర్రా, నా మాట ఓడిపోయింది. అందుకని నేను 10 రోజులు వెళ్ళి కాశీ చూసి వచ్చేసాం, అయోధ్య ఇలాంటివి చూసి. వెళ్తే అమ్మదయ్య ఉంటే ఏర్పేడు వెళ్తాం. కాళహస్తికి తిరుపతికి మధ్యలో ఉంటుంది ఏర్పేడు. ఏమిటంటే మహర్షి మలయాళ స్వామి గారు ఏదో అక్కడ ఉండొచ్చు, రావచ్చు, వెళ్ళొచ్చు, రావచ్చు, వెళ్ళొచ్చు, రావచ్చు. ఎవరన్నా భక్తులు తప్పనిసరిగా రమ్మంటే రావచ్చు సత్సంగ వార్షికోత్సవాలకి. అది ఇంకా అమ్మవారి దయ. ఏమో నాకు 34వ సంవత్సరం మొదలుపెట్టాం ఈ పురాణాలు. డిగ్రీ పాస్ అయ్యాను, ఉద్యోగం రైల్వే జాబ్ చేయడం ఇష్టం లేదు. అమ్మవారి కథ అన్ని చోట్ల చెప్పాలి. ఒకప్పుడు అమ్మవారిని ఫోటో పెట్టడం భయపడిపోయారమ్మా. నేను కథ మొదలుపెట్టే టైంలో బాబోయ్ అమ్మ అనేవారు, అల్లిపోయేవారు. ఇప్పుడు అందరి ఇళ్లలోనే అమ్మవారి ఫోటో.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే. బాగుంది. గుండు గుండు. మా జగన్మాత, జగన్మాత, జగన్మాత. చూడు, ఎమ్మెల్యే గారు వచ్చారు కూడా చాలా టైం మెయింటైన్ చేయాలమ్మా. నమస్తే అండి. శుభం, శుభం. కృష్ణ గారా? Very good, very good. మీ కడియం ఆగిపోతుంది. కృష్ణ గారు లేక ఒకసారి, మురళి లేక ఒకసారి, వచ్చే లక్షవారం ఆయన మా మురళి అంటే కడియం వస్తున్నాడు వచ్చే లక్షవారం. ఏ దగ్గరగా పెట్టుకున్నాం, ఈ లక్షవారం ఎక్కడ, వచ్చే లక్షవారం కడియం. మళ్ళీ ఎప్పుడు వెళ్తానో తెలియదు ప్రోగ్రామ్కి. 10 ప్రోగ్రాంలు ఆగిపోయాయి. ఆ 10 పూర్తి చేసేస్తే మళ్ళీ నాకు వేరే ప్లాన్ ఒకటి ఉంది, అది పూర్తి చేసుకోవాలి. ఏనాన్నా అందుకని సత్యమైన వస్తువుతో మనం, నాకు 71 సంవత్సరం, 71 సంవత్సరం క్రితం నేను లేను, తర్వాత ఉండను. కానీ భగవంతుడు అన్ని కాలాల యందు ఉంటాడు. కాబట్టి అటువంటి సత్యం ఎవరు? భగవంతుడు. మనం ఎవరు? అసత్యం. సత్యమైన వస్తువుతో సంబంధం పెట్టుకున్నాం కాబట్టి మనందరం సత్సంగం చెయ్యాలి. చేస్తాం. బాగుంది. మీ టైం కూడా 7 నుంచి 9 అంటే ఎవరు భయపడరమ్మా. కొళాయి నీళ్ళు పట్టేసుకుంటారు, టిఫిన్లు వండేసుకుంటారు. లేదండి, మా ఆయన గారు ఆయన బ్రహ్ముడు చూస్తుంటారండి 7:30కి. ఇప్పుడు అది లేదంటే తీసేయలే, ఆయనతో పాటు నన్ను పక్కన కూర్చోబెట్టుకుంటాడు, అందుకని పంపించారండి బాబు ఆయన అన్నారు కొంతమంది. ఏనన్నా బాగా వినండి అమ్మా దయచేసి పిల్లలారా, ఆయన అశాశ్వతం, ఇది శాశ్వతం. రిమోట్ ఒకటే, ఏ ఛానల్ అన్నా మార్చేయచ్చు. ఆ యథార్థమైన పరమాత్మను మనం పట్టుకున్నామంటే ఒకే ఒక దేవుడు. మీకు నచ్చిన దేవుడిని ఎంచుకోండి. మీకు నచ్చిన దేవుడు ఎవరు? సముద్రం. మిగతా దేవుళ్ళు ఎవరు? నదులు. ఆ నదులు ఎక్కడ కలుస్తాయి?
Very good. అలాగే అమ్మవారు జగన్మాత సముద్రం. మీరు ఏ దేవుడినైనా ఆరాధించవచ్చు, ఎవరిష్టం వారిది. అందరికీ ఒకే కూర ఇష్టం ఉండదు, అందరికీ ఒకే రంగు ఇష్టం ఉండదు, అందరికీ ఒకే సినిమా ఫేవరెట్ ఇష్టం ఉండదు, ఒక రకరకాల ఫేవరెట్లు ఏనన్నా. అందుకని ఏదైనా సరే బాగా వినండి. స్క్రీన్ ఒకటే, టీవీ మారదు, ఛానల్ మారిపోతాయి, రిమోట్ ఒకటే, కూర్చొని మార్చేసుకోవచ్చు. ఒకటే భగవంతుడు. ఆ భగవంతుడు మన జగన్మాతను పూజించుకున్నాం, ఆవిడ పాదాలు పట్టుకున్నాం మనం అందరం కూడా, దైవం పాదాలు. సాయి అంటే చూడు, ప్రతి దానికి కూడా అమ్మా మీనింగ్లెస్ అనుకోండి, waste. I waste the time, now the time waste me. అబ్బబ్బా, అనవసరంగా టైం వేస్ట్ చేశాను, సొల్లు కబుర్లు చెప్పుకుంటే టైం వేస్ట్ చేశాను, ఇప్పుడు ఆ టైమే నన్ను వేస్ట్ చేసి పారేసింది. టైం అస్సలు వేస్ట్ చేయకండి అమ్మా. ఎందుకంటే నామం ఏదో నామం, మీకు నచ్చిన నామం, ఆ నామం ఎవరు? సముద్రం. మీ నచ్చిన నామం ఎవరు? మిగతా నామాలన్నీ నదులు.
నదులు.
నదులన్నీ ఎందులో కలుస్తాయి? అందుకని ఏ దేవుణ్ణి విమర్శించద్దు, ఏ గురువుని విమర్శించద్దు. మీకు నచ్చిన గురువు సముద్రం. అందరు గురువుల్ని పూజించండి, అందరూ మన సముద్రంలో కలిసిపోతారు. ఈ మాట చెప్పరు, నా దగ్గరికే రండి, ఇంకెక్కడికే వెళ్ళకండి, ఎక్కడికైనా వెళ్తే ఏం వదిలేస్తారేమో భయం వాళ్ళకి. నిజంగా చెప్పాలంటే యథార్థం చెప్తున్నానమ్మా, మీ నచ్చిన చోటుకి వెళ్ళండి, కానీ లక్షవారం మన సత్సంగం ఉందని మర్చిపోకండి. ఈ సత్సంగానికి రావడం మన సత్సంగం ఇది. వాళ్ళ వాళ్ళ దాంట్లో కలుపుకోవాలని చూసుకుంటారు. మా గురుగారు చెప్పారు, వెళ్ళండి, అన్ని చోట్లకే వెళ్ళండి, అన్ని చోట్లలోని కూడా అక్కడ అమ్మవారు ఉన్నారని భావించండి. ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో తెలుసారా? మన మ్యాన్, MAN, ఎం అంటే మాయ, ఏ అంటే ఆత్మ, ఎన్ అంటే ఏమిటి? MAN, man. ఎం మాయను త్యజించు. రెండోది ఎన్, ఎన్ అంటే MAN, ఏ ఏంటి? ఏ అంటే ఏంటి? ఆత్మ. అంటే మనం అందరం ఏమని దర్శించాలి? ఆత్మను దర్శించాలి. ఎన్ నిర్వాణ స్థితి అంటే మోక్షాన్ని పొందు. ఏమైందమ్మా? మాయను త్యజించు, ఆత్మను దర్శించు, ముక్తిని సంపాదించు. అది మ్యాన్.
MAN man తిరిగి చదవండి. నామ్ MAN man తిరిగి చదివితే బాగా నామం చేస్తున్నారు కదా. జై దుర్గా,
జై జై దుర్గా,
జై హో జై హో దుర్గా, జై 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 దుర్గా,
జై హో జై హో దుర్గా, జయ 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 దుర్గా,
జై హో దుర్గమ్మ, జై జై దుర్గమ్మ.
జై హో
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.